ఆమె పేరు నామాల అక్షిత. ఆమె వాంబే కాలనీలో ఉంటుంది. ఆమె ఎముకల వ్యాధితో బాధపడుతున్న తరుణంలో దాదాపు పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు అక్కడున్న వాళ్ళ తల్లిదండ్రులు. కుటుంబంలో కొడుకు కూడా ఎముకల వ్యాధితో బాధపడుతున్నాడు. తండ్రి కూడా నామాల శివ, అతను కూడా పోలియోతో బాధపడుతున్నాడు. ఆ కుటుంబాన్ని ఆదరించేందుకు దాతలందరూ కూడా ముందుకు రావాలని కోరిన నేపథ్యంలో BEZAWADA NEWS BTV ఇచ్చిన కథనానికి అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థకు సంబంధించిన కొవ్వాడ నాగేంద్ర వారి కుటుంబ సభ్యులు ఈరోజు అక్షితను కలిసేందుకు వారింటికి చేరుకున్నారు. అప్పటికే అక్షిత టీవీ చూస్తూ ఉండగా అక్కడున్న వారంతా కూడా వారి కుటుంబం ఒక్కసారిగా పలకరించే ప్రయత్నం చేశారు. అక్షిత గతంలో ఆమెకు సాయం చేయడానికి వచ్చిన నాగేంద్ర ఆమె కోరికలు తెలుసుకొని ఆమె కోరికలు తీర్చేందుకు ఒక బ్యాగ్తో అక్కడికి వచ్చారు. ఆ బ్యాగ్ నిండా ఆమె ఆడుకోవడానికి, అంటే లేవలేని పరిస్థితుల్లో ఉన్న తరుణంలో ఆమె ఆడుకోవడానికి బొమ్మలు కూడా తీసుకొచ్చారు. చాలా వరకు అంటే చదువుకోలేని పరిస్థితుల్లో పాఠశాలకు కూడా వెళ్ళటం లేదని తెలుసుకొని ఆమెకు కావలసిన బొమ్మలతో పాటు రాసుకునేందుకు వీలుగా అనేక పుస్తకాలు కూడా తీసుకొచ్చారు. దీంతో ఆమె కళ్ళల్లో ఆనందం అంతా ఇంత కాదు, ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనైంది. ఆమె కోరిక తీరడంతో ఒక్కసారిగా అక్కడున్న వారంతా కూడా ఒక్కసారిగా ఆలోచనలో పడ్డారు. ఎముకల వ్యాధితో బాధపడుతున్న ఈ చిన్నారి అక్షితను కాపాడేందుకు దాతలు ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే ఆమెకి ఉడతా సాయంగా దాదాపు ఒక ఇరవై వేల వరకు మాత్రమే సాయం అందింది BEZAWADA NEWS BTV తరపున. అయితే ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి కాబట్టి ఆ అవసరాలను తీర్చడానికి దాతలు ముందుకొస్తే బాగుంటుందని ఆ కుటుంబం వేడుకుంటుంది. కాబట్టి అక్షిత ముఖంలో ఆ చిరునవ్వు ఉండాలంటే ఆమె వైద్యానికి అయ్యే ఖర్చు పదిహేను లక్షల రూపాయలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి ఆమె చిరునవ్వును శాశ్వతంగా ఉంచేందుకు ప్రయత్నం చేయడానికి సహకరించాలని కోరుతుంది BEZAWADA NEWS BTV. ఒక జర్నలిస్ట్గా నేను అనేక కార్యక్రమాలు చేశాను, కానీ ఈ పాప విషయంలో ప్రత్యేకంగా చేయాలని నా భావన. ఆమెకు వైద్య సాయానికి ఏదో విధంగా తోడ్పడాలని నా వంతు కృషి చేస్తున్నా. మనం ఇచ్చిన కథనానికి ఇప్పటికే చాలామంది వస్తున్నారు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థిగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ ఆ కుటుంబాన్ని పరామర్శించారు. ఆమె బాధను తెలుసుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఎన్నికల నేపథ్యం కాబట్టి ఎటువంటి సాయం చేయలేమని, మళ్ళీ అధికారంలోకి రాగానే పాప ఆపరేషన్కి అయ్యే ఖర్చుకు సంబంధించి సీఎం జగన్తో మాట్లాడి ఆమె వైద్యానికి సహకరిస్తామని చెప్పడం జరిగిందని ఆ తల్లిదండ్రులు చెప్తున్నారు. అయితే ఈలోపు ఆమె వైద్యానికి సంబంధించిన కొంత ఖర్చులు ఇవ్వడానికి అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ మరొకసారి ఒక ఐదు వేల రూపాయల నగదు సాయాన్ని అందించారు. మందులకి ఉపయోగపడితే చాలు అని భావిస్తున్నారు. ఆమెకు ఏదో రకంగా సాయం అందుతుందనే ఉద్దేశంతో ఆమెకు వైద్యానికి సంబంధించి చేయించి ఆమె మనిషిగా నిలబెట్టడానికి దాతలు సహకరిస్తారనే ఒక ఆశతో ఎదురు చూస్తున్నాడు నామాల శివ. కాబట్టి ఆ కుటుంబాన్ని మనమంతా ఆదరిద్దాం, ఆ కుటుంబానికి సాయం చేద్దాం, ఆ పాప చిరునవ్వుని శాశ్వతంగా ఉండేలాగా చేద్దామనే ఒక భావనతో బెజవాడ న్యూస్ బీటీవీ ప్రయత్నం చేస్తుంది. ఆమెతో మాట్లాడుతున్నప్పుడు నాగేంద్ర ఎంతో ఎంతో బాధతో మాట్లాడే పరిస్థితి ఇది. ఎందుకంటే ఎముకల వ్యాధి ఉందన్న సంగతి ఆ పిల్లకి తెలుసో తెలీదో అన్నట్టుగా ఉంది. మంచానికే పరిమితం అయిపోయి ఉంది, కనీసం లేవలేని స్థితిలో ఉంది. కాబట్టి ఆ పాపకి ఏదో రకంగా సాయం చేయాలని నాగేంద్ర ప్రయత్నం చేస్తున్నాడు. అతని ప్రయత్నానికి మనం అందరం సహకరి.
హలో ఫ్రెండ్స్, లాస్ట్ టైం ఇప్పటికీ మనం ఒకసారి వీళ్ళ పరిస్థితి చూడడానికి వచ్చాము. అండ్ మా ఫ్రెండ్స్ తరపున నేను కుదిరిన అమౌంట్ కూడా పోయినసారి తీసుకొచ్చి కొంచెం అమౌంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు వచ్చినప్పుడు ఏంటంటే తిను బొమ్మలు వేయడం చూసాము. తిను అడిగితే ఏం కావాలని అడిగితే నాకు ఇట్లా క్రేయాన్స్ నన్ను డ్రాయింగ్ వేసుకోవడానికి కిట్ కావాలని చెప్పింది. సో అట్లాగే ఆడుకోవడానికి ఏ బొమ్మలు కావాలంటే తను బార్బీ తెమ్మంది. తనతో పాటు నాకు నచ్చిన కొన్ని ఐటమ్స్ నేను మా మేనకోడలు సెలెక్ట్ చేసి తీసుకొచ్చాము. మొన్న వచ్చిన వీడియోకి స్టేటస్ చూసి మా ఫ్రెండ్స్ ఇంకొంతమంది ఇంకొంచెం డబ్బులు ఇచ్చారు. అవి కూడా వీడికి వీళ్ళకి అందడం అందించడం జరిగింది. సో మీరు కూడా ఇది ఏదో మేము మా పర్సనల్ వీడియోలా కాకుండా మీకు తిన పరిస్థితి చూసి మీరు కూడా హెల్ప్ చేయగలుగుతారేమో అని మాత్రం వీడియో చూ చేసి పెడుతున్నాము. సో దయచేసి అందరూ కూడా వాంబే కాలనీ విజయవాడ అండి, మీరు వచ్చి విజిట్ చేసి చూసి మీరందరూ కూడా తలో చేసి అందరూ తిని ఎలాగైనా తిను నడవగలిగే వరకు మనం తీసుకెళ్ళగలిగితే మనం తినికి చాలా సహాయం చేసినట్టు అవుతుంది. దయచేసి అందరూ కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేసి మీకు కుదిరిన సహాయం చేయండి. వీడియో లాస్ట్లో పోయినసారి మనం వాళ్ళ పర్సనల్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకోవడం మర్చిపోయాం. ఇప్పుడు పర్సనల్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకొని ఈ వీడియో లాస్ట్లో పెడతాము. దయచేసి అందరూ కూడా మీరే డైరెక్ట్గా వాళ్ళకి హెల్ప్ చేయండి. Thank you.